హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో మీకు ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తే ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసేయండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తాగుతారు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. అయితే అద్దరిపోతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం అయితే 1 లీటర్ పాలు తీసుకొని బాగా మరగబెట్టుకోవాలి. వాటర్ ఏం పోయకూడదు. మరుగుతున్నప్పుడే మనకు కావాల్సినంత షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే స్వీట్ మిల్క్ తీసుకున్నాను, అందుకోసమే షుగర్ అయితే వేయలేదు. పౌడర్ అని మనకి కిరాణా షాప్ లో దొరుకుతుంది, అది తెచ్చుకుంటే సరిపోతుంది. కొంచెం పౌడర్ తీసుకొని ఇలా లిక్విడ్ లా కలుపుకొని ఆ పాలల్లో వేసి మరిగించాలి. ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా ఇది చేసుకోవచ్చు. కొంచెం పలుచగా కావాలంటే పౌడర్ తక్కువ వేసుకోవాలి, చిక్కగా కావాలంటే పౌడర్ ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. అది చల్లారే లోపు మనం ఇలా ఫ్రూట్స్ కట్ చేసుకొని మనం మరిగించిన దాంట్లో అయితే కలిపేయాలి. వింటర్లో అయితే ఇలానే తినేయొచ్చు, కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. అందుకోసం ఫ్రిడ్జ్ లో అయితే పెట్టా. ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కూలింగ్ అయిన తర్వాత సర్వ్ చేసుకొని తాగేయడమే. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అదే కావాలని అడుగుతారు. అలా చూడడం మానేసి లైక్ చేయండి, రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.